మరి ఈరోజు బెల్లి లలిత మలివిడత తెలంగాణ ఉద్యమకారిణి, మరి ఆమె వర్ధంతి సందర్భంగా మరి బీసీ జన చైతన్య వేదిక ఆధ్వర్యంలో మరి నిర్వహించిన ఈ కార్యక్రమానికి మన ముఖ్య అతిథిగా మన మాజీ మేయర్ అన్న తోటకూర అజయ్ కుమార్ యాదవ్ గారు, అదేవిధంగా మరి బీసీ జన చైతన్య వ్యవస్థాపక అధ్యక్షుడు అజయ్ కుమార్ యాదవ్ గారు, అదేవిధంగా మరి కాసిం యాదవ్ గారు, మన కార్పొరేటర్ అన్న అందరూ కూడా మరి పెద్ద ఎత్తున మరి ఆమె మరణానికి నివాళులు అర్పిస్తూ ఆమె యొక్క మరి ఆశయాలను సాధించాలని దృఢ సంకల్పంతో ఇవాళ మరి తెలంగాణ వ్యాప్తంగా వాడవాడల మరి బెల్లి లలితక్క సంస్మరణ వర్ధంతి ఉత్సవాలను జరుపుకుంటున్నాం. ఎందుకంటే మరి తెలంగాణ కోసం మలి విడతలో ఎన్నో పోరాటాలు చేసింది, ఎన్నో లక్షల మందిని తన పాటలతో ఉత్తేజపరిచిన ఇవాళ బెల్లి లలితక్క నిజంగా గర్వకారణం, మన బీసీ జాతికే గర్వకారణం. కాబట్టి ఆమె యొక్క ఆశయాలను కొనసాగిస్తూ మనం బీసీలను ఐక్యంగా చేసి మరి చట్టసభల్లో బీసీలను 58% ఖచ్చితంగా మరి ఇవాళ స్థానిక సంస్థల ఎన్నికలతో పాటు ఇవాళ చట్టసభల్లో ఎమ్మెల్యేలు, ఎంపీల్లో ఖచ్చితంగా మరి ఆ ఆశయ సిద్ధి కోసం మరి కొట్లాడాలని కోరుకుంటూ, అదేవిధంగా మరి మలివిడత తెలంగాణ పోరాటం చేసిన బెల్లి లలితను దారుణాతి దారుణంగా 18 ముక్కలు చేసి చంపడం జరిగింది. ఇది చాలా ఘోరం. ఇది మన అగ్రకులాల అహంకారానికి నిదర్శనం. కాబట్టి ఎన్నో పోరాటాలు చేసిన మరి బీసీ జాతికి స్ఫూర్తినిచ్చిన మరి బెల్లి లలితక్కకు ఖచ్చితంగా ట్యాంక్ బండ్ మీద ఆమె యొక్క విగ్రహాన్ని ప్రతిష్ఠించాలని మేము తెలంగాణ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. బెల్లి లలితక్క అమరే, అమరే బెల్లి లలితక్క, అమరే బెల్లి లలితక్క.